మేమంతా సిద్ధ కార్యక్రమంలో ఉన్నాం. కొడాలి నానికి భారీ మెజార్టీ వస్తుంది అన్నారు. కొడాలి నానిని చిత్తు చిత్తుగా ఓడగొడుతున్నారు, ఏమంటారు మీరు?
అది జరగని మాటలండి, అన్ని వేస్ట్ మాటలు. ఆయన్ని కొలిచే మగవాడు ఎవడో లేడు. నానింటి పోవాలంటే జన్మ మళ్ళీ ఇంకో జన్మ రావాలి. ఒక జన్మ రెండో జన్మ కాదు లేదు. నానింటి పోవాలంటే ఎవడో లేడు తెలుసా.
చంద్రబాబు నాయుడు రాళ్లతో కొట్టండి అని చెప్పి వాళ్ళ కార్యకర్తలు చెప్తున్నాడు. అందులో భాగంగానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగింది, దానికి ఏం చేస్తారు మీరు?
అనేకమైన కుట్రలు చేస్తున్నారండి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు జయించుకొని ఇంకా విజయాన్ని సాధిస్తున్నాడండి. ఎన్ని కుట్రలు చేసుకున్నా సరే విజయం జగన్మోహన్ రెడ్డి గారిది. మా పాప బీటెక్ చదువుతున్న ఇంజనీరింగ్ పీజీ రిమెంట్ కాడ వచ్చిందండి మాకు. ఆ అర్హతకు లేని వాళ్ళకి మాకు అందించాడు జగన్మోహన్ రెడ్డి.
మా జన్మభూమి కమిటీ చాలా బాగుంది, జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ల ద్వారా ఏం పనులు చేయట్లేదని చెప్తున్నాడు, ఏమంటారు?
ఎవరు వాలంటీర్ల ద్వారా అన్నింటికే వస్తుంటే ఒక రకంగా ప్రభు ప్రభుత్వమే ప్రజల వద్దకు వస్తుంటే ఇంక ఈ జన్మభూమి కమిటీలు ఎవరికి కావాలండి?
కొడాలి నానికి ఎలా ఉంది గుడివాడ నియోజకవర్గం?
ఖచ్చితంగా గెలుస్తాడు, ఖచ్చితంగా నూటికి వెయ్యి శాతం గెలుస్తాడు ఆయనే.
అసలు మొగోడే లేడు, తెలిసే మొగోడే లేడు ఆయన ముందు. వారం పెట్టాలి మందు.
హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా.